యుక్రెయిన్ ని ఒక వారం పది రోజుల్లో రష్యా ఆక్రమిస్తుంది అనుకున్నాం. ఆ యుద్ధం ఈ రోజుకి కొనసాగుతుంది, వేల మంది చనిపోయారు.
Three years three years long war.
Three years long war and tens of thousands of people on both sides have died. So traditional యుద్ధాల రిజల్ట్స్, దాని ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో చాలా ప్రశ్నార్థకంగా ఉన్నాయి. ఇది భారతదేశం అనుభవం. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక యుద్ధం చేశాం, వన్ థర్డ్ కాశ్మీర్, కాశ్మీర్లో మూడో వంతు కోల్పోయింది. దాని తర్వాత రెండో యుద్ధం వచ్చింది, ఇది కాశ్మీర్ కొరకే. ఆ పెద్ద సాధించింది ఏం లేదు రెండో యుద్ధంలో కూడా, మళ్ళా పాత సరిహద్దులు. మళ్ళా బంగ్లాదేశ్ వారు ఒకటైంది. సరే, బంగ్లాదేశ్ దేశం ఆవిర్భవించిన మనం దాదాపు పదిహేను వేల చదరపు కిలోమీటర్లు పాకిస్తాన్ భూభాగాన్ని ఆక్రమించుకున్నాం. తొంభై వేల మంది సైన్యాన్ని, పాకిస్తాన్ సైనికుల్ని మన దగ్గర బందీలుగా పట్టుకున్నాం. పట్టుకొని ఏం చేసాం, మొత్తం పదిహేను వేలు వెనక్కి ఇచ్చాం, తొంభై వేల బందీలు వెనక్కి ఇచ్చాం, మళ్ళీ we are back to square.
వెళ్ళిన సైన్యం అయితే వెనక్కి రా వెనక్కి పిలిపించారు.
So అంతే. ప్లస్ మన బందీలను వెనక్కి ఇచ్చేసాం, భూభాగం కూడా వెనక్కి ఇచ్చాం. సో నేను నేను చెప్పొచ్చేది అంటే సాంప్రదాయ యుద్ధాల ఫలితాలు చాలా ప్రశ్నార్థకం. వాళ్ళు చేసేది గెరిల్లా వార్. దానికి మనం దీర్ఘకాలికంగా ఆలోచించి ఇంకొక ఉదాహరణ కూడా ఇస్తాను. మనకు మ్యూనిక్ ఒలింపిక్స్ లో జర్మనీలో పదకొండు మంది ఇజ్రాయలీ ఆటగాళ్ళని, ఒలింపిక్ ఆటగాళ్ళని పాలస్తీనియన్ ఉగ్రవాదులు చంపారు. దానికి ఏం చేసింది, వాళ్ళు ఏం పోయి యుద్ధాలు బాంబులు వేయలేదు మొత్తం ఇజ్రాయలీ సీక్రెట్ సర్వీస్. ఒక పదిహేనేళ్ల పాటు ఆ ఉగ్రవాద చర్యలో పాల్గొన్న అందరూ ఉగ్రవాదుల్ని, మాస్టర్ మైండ్ వెనుక నుండి కొంత ఈ ప్లానింగ్ చేసిన వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మొత్తాన్ని మట్టు పెట్టారు. That is the kind of approach ఇవాళ భారతదేశం తీసుకోవాల్సింది. ఈ రోజు కూడా ఆ అక్కడ మనకు దావుద్ ఇబ్రహీం అక్కడే ఉంది, దాంతోపాటు ముజాహిదీన్ లీడరు అతను కూడా అక్కడే ఉన్నాడు, ఎక్కడ పాకిస్తాన్. I had whole bunch of names written down. ఒక ఏడెనిమిది మంది ఉగ్రవాదులు భారతదేశంలో బాంబే ట్వంటీ సిక్స్ లెవెన్ బాంబింగ్స్ లో పాల్గొన్న వాళ్ళు, ఇతర ట్రైన్ బాంబింగ్స్ లో పాల్గొన్న వాళ్ళు అందరూ ఈ రోజు పాకిస్తాన్ లో పది పదిహేను ఇరవై పాతిక సంవత్సరాలుగా ఉన్నారు. వాళ్ళని మనం ఏమి చేయలేకపోతున్నాం. వాళ్ళు బహిరంగంగా మీటింగ్లు పెట్టుకుంటున్నారు, సంఘాలు చేస్తున్నారు, ఆ ఎట్ మనం ఏం చేయలేకపోయాం. అంటే మనం ఎదుర్కోవాల్సింది వాళ్ళని పాకిస్తాన్ లోపలికి వెళ్ళి ఏ విధంగా వాళ్ళని అరెస్ట్ చేస్తారా, టార్గెటెడ్ షూటింగ్ చేసి చంపుతారా? ఇప్పుడు అమెరికా ఉందండి, బిన్ లాదెన్ పాకిస్తాన్ లో దాక్కున్నాడు. ఏం చేశారు, రాత్రికి రాత్రి దిగారు, ఫినిష్ చేశారు, బిన్ లాదెన్ డెడ్ బాడీని కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అట్లాంటి అట్లాంటి స్కిల్, అట్లాంటి సెటప్, అట్లాంటి సిస్టమ్ భారతదేశం నిర్మించాలనేది నా అభిప్రాయం. చివరిగా ముగించే ముందు వెంకటకృష్ణ గారు, పాకిస్తాన్ ఏమి చాలా గొప్ప పరిస్థితుల్లో భారతదేశం మీద దాడి చేసే పరిస్థితుల్లో లేదు. అంతర్గత అంతర్గతంగా చాలా పెద్ద సంక్షోభంలో ఉంది. బలోచిస్తాన్ అంటే బలోచిస్తాన్ సగం పాకిస్తాన్ లో భాగం. వాళ్ళ పాకిస్తాన్ ఏరియా కనుక తీసుకుంటే సగం పాకిస్తాన్ బలోచిస్తాన్, బలోచిస్తాన్ పాకిస్తాన్ నుంచి విడిపోతా ఉంటుంది.
ఇంకో పక్క పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో కరెక్ట్ సంవత్సరం క్రితం పిఓకేలో ఉన్న పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న కాశ్మీర్లో ఐదు లక్షల మంది రోడ్లెక్కి ప్రొటెస్ట్ చేశారు. ఐదు లక్షల మంది ఏదో భారతీయ ప్రాపగండా కాదు. Western countries have declare that five lakh people, ఐదు లక్షల మంది రోడ్లెక్కి ప్రత్యేకంగా యువత ఏమన్నారంటే కాశ్మీర్ బాగుంది మాకన్నా, మాకు అసలు ఇక్కడ ఎటువంటి హక్కులు లేవు పాకిస్తాన్ లో, అసలు మేము పాకిస్తాన్ లో ఎందుకు ఉండాలి అని. అది అదో అదొక పక్క. గిల్గిట్ బల్టిస్తాన్ ఒక పక్క పోరాటం చేస్తున్నాయి. అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో సగం గిల్గిట్ బల్టిస్తాన్, ఒక పక్క పిఓకే పాకిస్తాన్ లో ఉండవంటుంది, ఇంకో పక్క బలోచిస్తాన్ సగం పాకిస్తాన్ లో ఉంది, ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్ తో, ఇంకో పక్క టెర్రరిజంతో. భారతదేశంలో గత పాతిక సంవత్సరాల్లో నలభై నలభై ఐదు వేల మంది చనిపోతే టెర్రరిజంలో, పాకిస్తాన్ లో డెబ్బై ఐదు వేల మంది చనిపోయారు. భారతదేశం కన్నా పెద్ద సమస్య పాకిస్తాన్ ఉంది ఈరోజు. కాబట్టి మనం కాస్త నిదానంగా ఆవేశం కన్నా ఆలోచనతో ముందుకెళ్తే బాగుంటుందనేది నా నా ఆలోచన. ఈ రోజు కూడా మన టెర్రరిజం ని వ్యతిరేకించుకునే సరైన సమగ్రమైన ప్రణాళిక భారతదేశానికి లేదనేది నా గట్టి అభిప్రాయం.
రైట్. ప్రైమ్ మినిస్టర్ modi ఇవాళ జరిగిన భేటీలు, సైనిక సలహాదారులు కానీ, భద్రతా సలహాదారులతో కానీ, లేకపోతే నేవల్ అండ్